గ్రామీణ ప్రజలకు ప్రాణాధారంగా నిలుస్తున్న one zero four మొబైల్ మెడికల్ యూనిట్ల ఉద్యోగులు భవ్య సంస్థ వైఖరికి నిరసనగా కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. వర్షం, వేడి అన్న తేడా లేకుండా మారుమూల గ్రామాలకు వైద్య సేవలు అందిస్తున్న వన్ జీరో ఫోర్ ఉద్యోగులపై భవ్య సంస్థ అన్యాయంగా వ్యవహరిస్తోందని సిఐటియు నేతలు ఆరోపించారు. Andhra Pradesh one nought four M M U employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెట్ల రాంబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం త్రిమూర్తుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ధర్నాలో ఉద్యోగుల సంఖ్య తగ్గించి మిగిలిన సిబ్బందిపై అధిక పనిభారం మోపుతున్నారని విమర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెలల తరబడి జీతాలు చెల్లించకపోవడం, క్యాజువల్ లీవులు రద్దు, ప్రభుత్వ సెలవులు వర్తింప చేయకపోవడం అన్యాయమని తెలిపారు. అలాగే ఐదేళ్లు పూర్తి చేసుకున్న డ్రైవర్లకు స్లాబ్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. భవ్య సంస్థ అరాచకాలకు ప్రభుత్వం వెంటనే అడ్డుకట్ట వేయాలని, ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్లో నూట నాలుగు సేవలను భవ్య యాజమాన్యం ప్రభుత్వ ఆధీనంలో సర్వీస్ నిర్వహిస్తూ ఉంది. గత యాజమాన్యం అరబిందో నుంచి భవ్య యాజమాన్యానికి ఈ సేవలు అందించిన తర్వాత ఈ సుమారుగా ఈ ఆరు నెలల్లో వన్ జీరో ఫోర్ ఉద్యోగులుగా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్న రాష్ట్రం అంతా కూడా. ఎక్కడైనా సరే యాజమాన్యాలు పెరిగితే వేతనాలు పెరగాలి, కానీ భవ్య యాజమాన్యంలో వేతనాలు తగ్గిపోయాయి, పిఎఫ్లు తగ్గించేశారు. లీవ్ పాలసీలో చట్ట ప్రకారం వస్తున్న పదిహేను లీవులు సంవత్సరానికి అవి కూడా తగ్గించేశారు. అడిగితే ఇది కంపెనీ పాలసీ, మీకు ఇష్టం ఉంటే చేయండి, కష్టమైతే మానేయని చెప్పేసి మొండి వైఖరిగా యాజమాన్యం ప్రవర్తిస్తుంది. మా సమస్యలు పరిష్కరించాల్సింది ప్రభుత్వమే. అందుకే మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దయచేసి కూటమి ప్రభుత్వం పెద్దలు కానీ అధికారులు కానీ చొరవ చూపి ఆంధ్రప్రదేశ్లో నూట నాలుగులకు ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయాన్ని దయచేసి మీరు యాజమాన్యంతో పిలిచి కూర్చోబెట్టి మా సమస్యలను పరిష్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని యెడల ఈరోజు జరుగుతున్న ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వన్ జీరో ఫోర్ సంఘంగా మేము హెచ్చరిక చేస్తున్నాం.
పేరు ఎం త్రిమూర్తులు, కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇరవై ఆరు జిల్లాల్లోని వన్ జీరో ఫోర్ ఉద్యోగులు సమస్యలు, న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పి అన్ని జిల్లాల కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మా న్యాయమైన డిమాండ్లు సీనియారిటీ పెరిగే కొలది ఉద్యోగులకి వేతనాలు పెంచాలని చెప్పి మేము ఆశిస్తూ ఉంటాము. ఇప్పుడు గతంలో అరవిందో బకాయిలు ఒక్కొక్క ఉద్యోగికి ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు బకాయిలు చెల్లించాలి. మరి ఏడు నెలలు అయినటువంటి భవ్య యాజమాన్యానికి మెరుగైన సేవలు అందించాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం భవ్య యాజమాన్యానికి ఈ వన్ జీరో ఫోర్ బాధ్యతలు, వన్ జీరో ఎయిట్ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. మరి ఇప్పుడు వన్ జీరో ఫోర్లో పనిచేస్తున్న గతంలో జీతాలు పెంచాలని చెప్పి డిమాండ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఈ భవ్య యాజమాన్యం వచ్చిన తర్వాత వన్ జీరో ఫోర్ ఉద్యోగులకి ఇస్తున్న జీతాలనే తగ్గించి పరిస్థితి చేసింది. అలాగే సంవత్సరానికి పదిహేను లీవులు చట్ట ప్రకారం ఇవ్వాలి, పదిహేను లీవులు తగ్గించింది. ఒక్కొక్క ఉద్యోగికి సీనియర్ డ్రైవర్కి ఏడు వందలు, డిఈఓకి నాలుగు వందలు, డ్రైవర్కి ఐదు వందలు చెప్పిన జీతాలు కోతలు విధిస్తూ ఉన్నది. ఇది మీరే పరిష్కరించాలని అడిగినందుకు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారిని, వన్ జీరో ఫోర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారిని సస్పెండ్ చేస్తూ ఉన్నారు. మేము మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ప్రభుత్వాధికారుల దగ్గరికి వెళ్ళినందుకే కావాలని భవ్య యాజమాన్యం కక్షపూర్వకంగా మా కక్ష సాధింపులు చేస్తూ ఉంది. మరి ఈ సాధింపులు తగ్గించి ప్రభుత్వం వన్ జీరో ఫోర్ వాహనాలు ఉద్యోగులను ప్రశాంతమైన వాతావరణంలో ఉద్యోగాలు చేయించేలాగా ఈ కూటమి ప్రభుత్వం పెద్దలైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మన విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారు మా వన్ జీరో ఫోర్ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించి మా క్యాజువల్ లీవ్లు, అలాగే ఐదు సంవత్సరాలు పూర్తయిన డ్రైవర్లకు స్లాబ్ సిస్టమ్, డిఈఓగా పనిచేస్తున్న ఉద్యోగికి పద్దెనిమిది వేల ఐదు వందల వేతనాలు అమలు చేసి మా కుటుంబాలకి సరిపడా ఆర్థిక సాయం ఇచ్చి ప్రశాంతమైన వాతావరణంలో గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకు పూర్తి స్థాయిలో దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించిన మందులు కూడా అమలు చేసి ఈ కూటమి ప్రభుత్వం తగు వన్ జీరో ఫోర్ ఉద్యోగులకు న్యాయమైన సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలో భాగంగా మా కాకినాడ జిల్లా నుంచి తెలియజేస్తూ.